Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎస్, బర్త్డేలో mujra party, ముంబై భామల అర్ధనగ్న దృశ్యాలు, అశ్లీల దృశ్యాలు. పోలీసులు పక్కా ఆధారాలతో దీన్ని పట్టుకున్నారు. మోయినాబాద్లోని ఎతెబార్ పల్లిలో ఒక ఫామ్ హౌస్లో బర్త్డే వేడుకలు జరుగుతున్నాయని పోలీసులకు స్పష్టమైన సమాచారం అందింది. అయితే అక్కడ ముజ్రా జరుగుతోందని, డ్రగ్స్ వినియోగిస్తున్నారని పోలీసులకు సమాచారం అందింది. అంతే, పోలీసులు, SOT పోలీసులు హుటాహుటిన దానిపై దాడి చేశారు. రాత్రి పదిన్నర గంటల సమయంలో పోలీసులు దాడి చేశారు. స్పష్టంగా తెలిసిపోయింది అక్కడ mujra party జరుగుతుందని. ఏడుగురు యువతులు, మరో పదిహేను మంది యువకులు అక్కడ మద్యం తాగుతూ అశ్లీల నృత్యాలు చేస్తూ నానా హంగామా చేస్తూ పోలీసులకు పట్టుబడ్డారు. హైదరాబాద్ పాతబస్తీకి చెందిన ఒక యువకుడు తన బర్త్డే వేడుకలను చాలా అట్టహాసంగా, ఘనంగా జ్ఞాపకం ఉంచుకునేలా చేసుకోవాలని కోరుకున్నాడు. తప్పేం లేదు, ప్రతి ఒక్కరూ ఇదే కోరుకుంటారు. కానీ ఈ యువకుడు ఏర్పాటు చేసిన బర్త్డే వేడుకలు నిజంగా జ్ఞాపకార్థంగానే మారిపోయాయి. ఈ బర్త్డే వేడుకల్లో అందమైన యువతులు, ముంబైకి చెందిన యువతులు అర్ధనగ్న దృశ్యాలు చేస్తూ అశ్లీలంగా ప్రవర్తిస్తూ నానా హంగామా చేశారు. అంతేకాకుండా అక్కడ మద్యం పరవళ్లు తొక్కింది. దీనికి తోడు డ్రగ్స్ కూడా లభ్యమైనట్టు పోలీసులు సమాచారం పోలీసులకు అందిన సమాచారం. ఈ ఏరియా మొయినాబాద్ ఏరియాలోని అనేక ఫామ్ హౌస్లో ఇలాంటి అకృత్యాలు నిత్యం ఏదో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. పోలీసులకు సమాచారం అందింది కాబట్టి అరెస్టు చేశారు, వాళ్ళని బొక్కలో తోశారు. కానీ పోలీసులకు తెలియకుండా ఈ ఫామ్ హౌస్లలో ఏం జరుగుతుందో ఎవరికి అంతు పట్టని రహస్యం. బడా బాబులు అయితే ఈ ఫామ్ హౌస్లను విలాస కేంద్రాలుగా మార్చుకున్నారు. ఈ ఫామ్ హౌస్లపై పోలీసులు ఇంతటితో ఆగకుండా నిశితంగా నిఘా పెంచాల్సిన అవసరం చాలా ఉంది.